Bharatiya Janata party కార్యవర్గ సమావేశం చల్లూరులో నిర్వహించుకొని యావత్ కరీంనగర్ జిల్లా రాబోయేటువంటి హుజురాబాద్ ఎన్నికలలో క్రియాశీలకంగా పాల్గొనడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా హుజురాబాద్ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగరడానికి కావాల్సిన సన్నాహక కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నుంచి 5 మండలాలకి, 2 మున్సిపాలిటీలకి ఇన్ఛార్జీలు నియమించడమే కాకుండా కింది స్థాయి వరకు కూడా పన్నా కమిటీల వరకు కూడా నియమించడం జరిగింది. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఎంతమందిని కొనుగోలు చేసినా, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఎన్ని రకాల ప్రలోభాలకు గురి చేసినా ఇవాళ రాష్ట్రంలో ఎక్కలేని పద్ధతుల్లో ఇక్కడ మాత్రం మీకు 21 గొర్రెలు ఇస్తాం, ఇక్కడ మాత్రం ఇంటింటికి లోన్ ఇస్తాం, ఇక్కడ మాత్రం కుల సంఘాల భవనాలు ఇస్తాం, ఇక్కడ మహిళా సంఘాల సాయం చేస్తాం, అంటే అడిగిందే తడవుగా అన్ని ఇస్తామని చెప్పడమే కాకుండా గ్రామాలకు కూడా అభివృద్ధి నిధులు పారిస్తామని చెప్పి అయితే ప్రయత్నం చేస్తుందో, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా హుజురాబాద్లో ఉన్న ప్రజలు కులాలకు, పార్టీలకు, మతాలకు అతీతంగా కేసీఆర్ గారు ఈటల రాజేందర్ గారికి ద్రోహం చేసిండ్రు, అన్యాయం చేసిండ్రు, తప్పకుండా ఈటల రాజేందర్ గారిని గెలిపించుకోవాలనేటువంటి దృఢ సంకల్పం ప్రజలలో కనబడుతూ ఉంది. రాబోయే ఎన్నికల్లో ఇవన్నీ పనిచేయకపోతే చివరికి పోలీసులను కూడా, ఇంటెలిజెన్స్ పోలీసులను, మఫ్టీలో ఉన్న పోలీసులను ఇంటింటికి పంపి ఇవాళ రాజకీయ కార్యకర్తలుగా పనిచేయించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా కొత్తవి కాదు, ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, కొనుగోలు జరిగినా, ప్రలోభాలు జరిగినా, పోలీసుల ప్రయోగం జరిగినా, ఇంకా ఎన్ని కుట్రలు జరిగినప్పటికి కూడా ఇవాళ హుజురాబాద్లో టీఆర్ఎస్ పార్టీ గెలిచే ప్రసక్తి లేదు. ఇక్కడ గెలిచే జెండా కాషాయ జెండా, ఇవాళ గెలిచే అభ్యర్థి నేనే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా నా వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, యావత్ తెలంగాణ ప్రజలు హుజురాబాద్ వైపు చూస్తూ ఉన్న ఈ సందర్భంలో గురుతరమైనటువంటి బాధ్యతను భుజాల మీద వేసుకొని ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడడంలో, అహంకారాన్ని ఓడించడంలో, ఆత్మగౌరవాన్ని గెలిపించడంలో, పువ్వు గుర్తును గెలిపించడంలో క్రియాశీలకంగా వ్యవహరించాలని చెప్పి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.